అది ఇంకేం తగలడదు, అక్కడ తగలడుతూ ఉందని వాడి ఉద్దేశం. ఇవన్నీ ఈ డ్రగ్స్ అన్ని కూడా దీన్ని ఏమంటారు? అప్రహెన్సివ్, అప్రహెన్సివ్ నేచర్ అంటే ఏమంటారు? కీడును శంకించునట్టి స్వభావము. ఇది mental setup of pulsatilla. Pulsatilla యొక్క మానసిక వేదనలు లేక లక్షణములు. వీటిపైన దేహధర్మ వైఖరులు అంటే modalities, most important. Mentals modalities అని చెప్పాం, ఎప్పుడు కూడా అది మర్చిపోరు. ఏ డ్రగ్ సెలెక్ట్ చేసినా వీటి మీదే సెలెక్ట్ చేయండి. మెంటల్ మెంటల్ సిమ్టమ్స్, మోడాలిటీస్ అని. మొదటి మోడాలిటీ హెవీనెస్ ఆఫ్ స్టమక్, కడుపులో బరువుగా ఉంటాం. ఇండైజెషన్, అజీర్ణము, ఎసిడిటీ, పులసరం కడుపులో. వీటితో కలియనిదే ఏ అక్యూట్ డిసీజు ఉండదు వీళ్ళకి. అది ఏ తరుణ వ్యాధి వచ్చినా వీటితో కలిసి వచ్చినది అంటే పల్సటిల్లాతో ఆ తరుణ వ్యాధి తగ్గుతుంది. కనుక any complaint, any suffering, any disease will be inevitably followed by these things or preceded by these things. కడుపు బరువుగా ఉంటుంది, బల్ల పెట్టినట్టు ఉంటుంది, ఏం తిన్నా అక్కడే ఉంటుంది లోపల, జీర్ణం కాదు లోపల, కడుపులో అలా పొలలాగా తయారవుతుంది. మర్నాడు పొద్దున్న లేచాడు, గొంతులోకి మెతుకులు వచ్చి ఉంటాయి, పొల్లగా ఉంటాయి, ఉమ్మేస్తారు పల్సటిల్లా వాడు. తేరుకొస్తే గొంతులోకి మెతుకులు మెతుకులు వస్తాయి. కనుక ఇదో మోడాలిటీ స్ట్రాంగ్గా. ఇందులో ఇంకా గుర్తుంచుకోవాల్సింది, జ్వరం వచ్చినా ఇవన్నీ ఉండొచ్చు, టైఫాయిడ్ వచ్చినా ఇవన్నీ ఉండొచ్చు, పార్శ్వపు నొప్పి అటాక్ వచ్చినప్పుడల్లా ఇవన్నీ ఉండొచ్చు. నక్స్వామిక వాడికి ఎలా అయితే కాన్స్టిపేషన్ ముందు వచ్చి తర్వాత మిగతా ఇవన్నీ వస్తాయో, వీడికి ఇండైజెషన్ పులసరం ముందు వచ్చి తర్వాత ఏ బాధ వచ్చినా ఏ జబ్బు వచ్చినా వస్తుంది. ఇలాంటివి రెండో మూడో మనకు దొరుకుతాయి. ఇది ఒకటి. రెండో మూడో దొరికి వాడికి ఉన్న జబ్బు ఏం జబ్బు అయినా సరే వాటి పేర్లు మీరు వినవద్దు. దీంతో పల్సటిలా వేస్తే వాడు ఎందుకు వచ్చాడో ఆ జబ్బు వాడి తగ్గిపోతుంది. ఎందుకంటే అసలు జబ్బు ఇది కనుక. వాడి భాషలో వాడి జబ్బు తగ్గుతుంది, మన భాషలో మన జబ్బు తగ్గుతుంది. ఇది మొదటి మోడల్. ఇది ఇది ఎక్కడ ఉపయోగిస్తుందంటే మీకు ఇలాంటివి మామూలుగా మనకి పెద్ద ఇంపార్టెంట్ ఉండవు. థ్రెటెండ్ అబార్షన్ లాంటి కేసులు ఉంటాయి.
ఆరవ మాసంలోనూ ఏడవ మాసంలోనూ ఎనిమిదవ మాసంలోనూ గర్భస్రావం అవటానికి వీలుగా ఉన్న కేసులు రెండు మాటలు మూడు మాటలు అంతకుముందు అయి ఉంటాయి ఒక మాట. ఎందుకని పల్సటిల్లా యొక్క మోడాలిటీస్లో రాబోయే చెప్పబోయే మోడాలిటీ టెండెన్సీ టు ఎబార్షన్ అనేది కూడా ఉన్నది, చెప్పబోతున్నాను. అందుకని అలాంటి వాళ్ళకి ఈ లక్షణాలతో ఉంటాయి, ఎబార్షన్ అవబోయే ఇది వస్తుంది. మామూలుగా పల్సటిల్లా వేస్తే ఎబార్షన్ అవుతుంది కడుపుతో ఉన్నవాళ్ళు, జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇప్పుడు చెప్పిన కేసుల్లో పల్సటిల్లా వేయకపోతే షూర్గా ఎబార్షన్ అవుతుంది, వేస్తే కంట్రోల్ అయి సేవ్ అవుతుంది. కొంచెం ఎక్స్పీరియన్స్లో చూసుకునేందుకు ఇవన్నీ యాడ్ చేస్తాం. ఈ మోడాలిటీతో ఉండి థ్రెటెండ్ అబార్షన్ కేసు కనుక అయితే పల్సటిల్లా టూ హండ్రెడ్ ఒక డోసు వేయవలసిందే, అప్పుడే ఆ కేసు సేవ్ కావాల్సిందే, ఇంకేం చేసినా సేవ్ అవ్వదు. అయితే ఎక్స్పీరియన్స్కి సంబంధించింది అనుకోండి, కొంచెం విని నేర్చుకుని ఉంచండి, ఒకప్పటి నుంచి ఉపయోగిస్తారు, కొంచెం టైం అలౌ చేసి. అంటే పొరపాటున వేస్తున్నామేమో, పొరపాటున వేస్తే మనం వేసిన డోసు వల్ల అబార్షన్ అవుతుంది అనేటువంటి పాసిబిలిటీ ఎప్పుడూ ఉంది కనుక ఎంతవాడిని నేను ఇంతవాడిని ఎంతవాడిని నేను అనుకున్న వాళ్ళు కూడా గడగడలాడుతూ వేయవలసిన చోట్లేదు. మనం లెక్క కాదు, కెంట్ లాంటి వాడు వేస్తే గడగడలాడుతూ వేయాలి. అబార్షన్ థ్రెటెండ్ అబార్షన్ కేసులో పల్సటిల్లా వేయవలసి వస్తే ఇది రైటా తప్ప అనేది కెంట్ అంతవాడు గడగడలాడుతూ వేస్తాడు. ఏం తెలియని ఫూలైతే తపామని వేసేస్తాడు, కానీ కెంట్ అంతవాడు ఎప్పుడు భయపడు, చాలా ఎంత పెద్దవాడైతే అంత భయపడతాడు. Fools rush where angels fear to tread. ఎవడు కూడా పెద్దలు, సిద్ధులు, మహానుభావులు, దేవతలు ఎక్కడికి వెళ్ళటానికి భయపడతారో ఫూల్స్ అందులోకి తోసుకుని వెళ్ళిపోతారు. పల్స్లో వేసేయంటే వేసేస్తాడు వాడు. అమ్మ సేవ్ అయిందండి అంటాడు. వీడికి విన్న తర్వాత సేవ్ అయిన ఆరు నెలలకు విన్నా దడ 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 కొట్టుకుంటుంది ఈ పెద్దవాడికి. ఒరే నైన్త్ మంత్ ఎయిత్ మంత్ అండి ఇట్లాగ వచ్చారు, పల్స్లో వేసేసి అమ్మ ఏమైంది అంటే సేవ్ అయిందండి. Very dangerous. వాడు సేవ్ అయిందని చెప్పినా వీడికి గుండె దడదడ కొట్టుకుంటుంది ఎరుగున్న డాక్టర్. కనుక అలాంటప్పుడు బాగా మనకి ఉపయోగిస్తుంది.
ఏ పరిస్థితుల్లోనండి? ఏ సింటమ్స్ ఉంటే అలాగే వేయాలి?
ఇప్పుడు చెప్పిన సిమ్టమ్స్తో పాటు థ్రెటెండ్ అబార్షన్ ఉంటాయి.
అంటే ఈ డైజెస్టివ్ సింటమ్స్.
వీటితో ప్రారంభించి అబార్షన్ అయ్యే లక్షణాలు కనుక వస్తే అలాంటి థ్రెటెండ్ అబార్షన్ పల్సటిల్లాతో కంట్రోల్ కావాల్సిందే, ఇంకా దేంతోనూ కంట్రోల్ కాదు. పల్సటిల్లా వేస్తే కంట్రోల్ అయ్యి తీరుతుంది.
అప్పుడు మెంటల్స్ ఆలోచించవలసిన అవసరం ఉండదు. అప్పుడు మెంటల్స్ గురించి ఇంకా ఆలోచించవలసిన అవసరం ఉండదా?
ఎందుకు ఆలోచించవలసిన అవసరం ఉండదు, మీకు వీలైనంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్పడానికి. కానీ
బేస్డ్ మీద ఇప్పుడు మీరు చెప్పిన మొడాలిటీ
సింప్లీ కాదు, మెంటల్స్ ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు చెప్పినవి అవి అంత ఇంపార్టెంటే. మెంటల్స్ దొరికితే ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఇంకా అడిషనల్ వెరిఫికేషన్ చేయమని అర్థం. కానీ ఇవి they are equally important to mentals. Always the modalities are as important as mentals. ఒక్కొక్కప్పుడు mental symptoms totally absent కనుకైతే modality దొరికితే తప్పనిసరిగా దాని మీద రిలై అయిపోయి వేసేయటమే సేవ్ అవుతుంది కేసు. ఏమండి క్లియర్గా ఉందా చెప్పింది? నెక్స్ట్ రెండవది, లేడీస్లో మెంటల్ డిస్టర్బెన్సెస్ అన్ని మెన్స్ట్రల్ డిస్టర్బెన్సెస్తో ఇంటర్లింక్ అయి ఉంటాయి పల్స్లో వాళ్ళకి. స్త్రీలలో ఇందాక చెప్పుకున్నాం కదా, మానసిక బాధలన్నీ గర్భాశయ బాధలతో సంబంధము కలిగి ఉంటాయి. Next mental sufferings, physical sufferings రెండు కూడా వీళ్ళకి aggravated by going into a warm room. వెచ్చగానున్న గదిలో పోయినచో బాధలు ఎక్కువ. తలనొప్పి ఉంటే తలనొప్పి ఎక్కువైపోతుంది, టెంపరేచర్ ఉంటే టెంపరేచర్ ఎక్కువైపోతుంది, కడుపు నొప్పి ఉంటే కడుపు నొప్పి, ఏది మోకాలు నొప్పి ఉంటే ఇది అది అని లేదు. వాడు వెచ్చగా ఉన్న గదిలోకి వెళ్ళారంటే అంతకు ముందు నూనె పన్నా పెరుగుతాయి. ఇది బాగా గుర్తుంచుకోవాల్సింది. అంటే దీంతో సల్ఫరు, బ్రయోనియా ఇదివరకు చెప్పుకున్నాం, ఆ గ్రూపులోకి ఈ డ్రగ్ కూడా చేరుతుంది. ఒక పక్కన సల్ఫరు, బ్రయోనియా, ఫాస్ఫరస్, పల్సటిల్లా చేరితే ఇంకొక పక్కన నక్స్వామిక, రూస్టాక్స్, హెపార్ సల్ఫ్ అవన్నీ ఇంకో పక్కన. అంటే ఏమాత్రం చలి వేసినా, చల్లగాలి తగిలినా, గదిలో చల్లగా ఉన్నా హెచ్చిపోతాయి బాధలు. అది మనం అలాగా పేర్చుకుంటూ వెళ్ళాలి, ఈ డ్రగ్స్ ఇటు, ఈ డ్రగ్స్ ఇటు మనస్సులో. కనుక ఇవన్నీ వారం రూమ్లో బాగా ఎక్కువ అవుతాయి. అలాగే అగ్రవేటెడ్ ఫ్రమ్ స్టేబుల్ పొజిషన్, కదలకుండా ఓ చోట కూర్చుంటే, కద ఒక పోస్చర్ మార్చకుండా ఎక్కువ అవుతుంది. అలా కూర్చుని కబుర్లు చెబుతుంటే తలనొప్పి ఎక్కువైపోతుంది. అలా పడుకునున్న ఒళ్ళు నొప్పులు ఏం చేస్తే తగ్గుతాయి వీళ్ళకి? ఏం greatly ameliorated from slow walking. మెల్లిగా ప్రశాంతంగా నడుస్తూ ఉంటే ప్రాణానికి అన్నీ హాయిగా ఉంటాయి. అంటే ఆఫీస్కి వెడుతూ ఉంటే హాయిగా ఉండవు, అది ప్రశాంతంగా మెల్లిగా నడక కాదుగా.
పని మీద ఎడుతూ ఉన్న నడక పనికిరాదు. కూలి బస్తాలు మోస్తూ ఉంటే అది వ్యాయామం, ఫిజికల్ కల్చర్ అంటాం, అది వేరు, ఇది వేరు. కనుక వీడికి పల్సటిల్లా వాడికి ఈ నడక కాదు కావాల్సింది. ఏ నడక? కొంచెం శుభ్రమైన కాంపౌండ్ ఉంటే, అందులో మొక్కలు వేసుకుని ఉంటే ఇలాంటప్పుడు పనికొస్తుంది. ఆ మొక్కల చుట్టూ అలా అలా ఒక రౌండ్ తిరిగి వస్తే అలా తిరుగుతూ ఉంటే ప్రాణానికి హాయిగా ఉంటుంది. కూర్చుంటే మళ్ళీ ఒళ్ళు బరువెక్కిపోయినట్లు అవుతుంది. ఇంకా ఎమిలిరేటెడ్ ఫ్రమ్ కూల్ బ్రీజ్, చల్లగా బ్రీజ్ తగులుతుంటే హాయిగా ఉంటుంది. ఈవినింగ్ బ్రీజ్ ఉంటుంది అంటే సమ్మర్లో బాగా హాయిగా ఉంటుంది. అలాగే కొంచెం వెన్నెల వస్తే ఒంటికి చాలా హాయిగా ఉంటుంది. పది నిమిషాలు దాటి వెన్నెట్లో కూర్చుంటే వీడికి మూడ్స్ వస్తాయి. కొన్ని మంచి మూడ్స్ వస్తే పర్వాలేదు, పల్సటిల్లా వాడికి మంచి మూడ్స్ ఉండవు, విషాదకరమైనటువంటి మూడ్స్ ఉంటాయి. వాడి భార్య ఇంట్లోనే ఉంటుంది, వాడు అక్కడే ఉంటాడు. ఏ జన్మలోనో ఎప్పుడో వీడు భార్యను కోల్పోయినట్లు విషాద గీతికలు పాడుతున్నట్లు కనిపిస్తుంది వెన్నెట్లో కూర్చుంటే. ఏం రోగమో తెలీదు. అప్పుడు వాడిని వాడు పద్యం గేయం రాయమన్నా కూడా భార్యతోనే చెబుతాడు ఆ పద్యం గేయం. ఆ జన్మలో నువ్వు అరణ్యంలోనూ లేదా లంకలోనూ నేను అరణ్యంలోనూ మధ్యన సముద్రం వాపోయినటువంటి సీతారాములు మనమే అని చెబుతాడు. ఏది ఇద్దరు ఒక చోటే ఉండి వెన్నెల మీద పడితే వీడు అంటే వీడు మైండ్ పెక్యులర్ మూడ్స్ సెంటిమెంటల్గా పోతుంది. యాంటీమోనియం కురడం వాడి కొడుకుని, పల్సటిల్లా వాడి కొడుకి వెన్నెల పడితే బుర్ర పనిచేయదు. నాకు అనిపిస్తుంది ఈ ప్రబంధ కవుల్లో ఎక్కువ మంది ఈ రెండు డ్రగ్స్ పేషెంట్స్ ఏమో. వాడు వెన్నెల చంద్రుడు అవి నానా చెత్త రాస్తారు. అంచేత వాళ్ళు వాళ్ళు వెన్నెట్లో కూర్చుంటే బుర్ర వెర్రెత్తిపోయి అదంతా గుర్తుండి తర్వాత అలా రాసి ఉండొచ్చు. ముఖ్యంగా చల్లగా ఉండి వెన్నెట్లో కొంచెం సేపు బాగుంటుంది, అది బ్రీజ్ హాయిగా ఉంటుంది మనకి. కనుక ఇవన్నీ ఇలాంటివి ఏర్పాటు చేయాలి. వీడికి ఉండాలి కూల్ బ్రీజ్ సమయం అయి ఉండాలి, అక్కడ మెల్లగా నడుస్తూ ఉండాలన్నమాట. నాటకంలో ముందు బ్రాకెట్స్లో రాస్తాను అట్లాగా, అది సాయంకాలం ఒక ఇంటి వెనక తోట ఇట్లాంటివన్నీ. అంటే కొంచెం మెల్లిగా మెల్లిగా స్లో వాకింగ్ చేస్తూ ఉంటే రాత్రి భోజనాలు అయిన తర్వాత అలా రోడ్డు మీకు రౌండ్ వెళ్ళి వస్తారే, అలాంటి వాటితో వీడికి హైగా ఉంటుంది. స్లో వాకింగ్ అంటే మైండ్లో ఎప్పుడు కూడా అపాయింట్మెంట్ లేని వాకింగ్, అప్పుడు డిసప్పాయింట్మెంట్ ఉండదు.
మన ఆఫీస్కి వెళ్తూ ఉన్న వాకింగ్తో ఈ నొప్పులు తగ్గుతాయి కదా అని అనుకుంటుంటే ఏం లాభం లేదు. ఇవి తమాషా అయిన మోడాలిటీస్ దీనికి సంబంధించిన పల్సటిల్లా. ఇంకా గబగబ నడిచాడు అనుకోండి, వీడికి అలసట ఎక్కువైపోయి ఏమొస్తుంది? గబగబ నడిస్తే body pains, weakness, headache, chills, heat, ఒళ్ళంతా వేడి, జ్వరం వచ్చిందని. జ్వరం రాదు, చూస్తే థర్మామీటర్తో ఏముండదు. కానీ గబగబ నడిస్తే ఈ లక్షణాలన్నీ వస్తాయి వీడికి. ఏంటి? ఒళ్ళు నొప్పులు, నీరసం, తలనొప్పి, చలిచలిగా పులకరంగా ఉంటాం, ఒళ్ళంతా వేడిగా ఉంటుంది లోపల. అంటే చైనా అనుకుని వేసుకుంటాడు, ఎందుకంటే చలిచలిగానే ఉంటుంది, వేడిగానే ఉంటుంది. చైనా వేసుకుంటే జబ్బు జపాన్లోకి ఎక్కుతుంది. కొంచెం అలసట వచ్చింది, గబగబ నడిస్తే మాత్రం ఇవన్నీ వచ్చేస్తాయి పల్సటిల్లా వాడికి. సుకుమారంగా బతకవలసిన వాడు తప్ప ఇప్పుడు గబగబ నడవటం రఫ్ అండ్ టఫ్ దమిడి వనికిరారు. ఇగ్నేషియా వాళ్ళు ఒకళ్ళు, పల్సటిల్లా వాళ్ళు వాళ్ళు, కాఫీ వాళ్ళు, క్యామమిలా వాళ్ళు, ఈ నలుగురు కూడా సుకుమార జీవులు. పల్సటిల్లా, ఇగ్నేషియా, క్యామమిలా, కాఫీ అంటే సుకుమార జీవులలో చాతుర్వర్ణ్యం ఈ నాలుగును. ఇంకా వీడికి ఉన్న సఫరింగ్స్ అన్ని అగ్రవేటెడ్ ఫ్రమ్ ఇన్సఫిషియంట్ ఎయిర్, గాలి తక్కువగా ఉంటే రూమ్లో తలనొప్పి ఉంటే తలనొప్పి, నడు మీ ఇష్టం ఏదైనా సరే వాడికి అప్పుడు అటెండ్ ఏది ఉంటే అది ఎక్కువైపోతుంది. తర్వాత ఇంట్లో హీట్ ఇచ్చే ల్యాంప్ ఏదైనా కనుక ఉందంటే ఆ గదిలో, అంటే దాంట్లోంచి వేడి ఎమిట్ అవుతూ ఉండాలి, లేదా ఓవెన్, స్టవ్, పొయ్యి కానీ ఏదైనా సరే రూమ్లో వేడి పుడుతూ ఉన్న చోటు ఉందంటే వీడికి తాండవం ఆడిపోతాడు, అన్ని బాధలు ఎక్కువ అవుతాయి. వేడి ఎక్కువ అవటం కాదు, వాడుకున్న బాధలు ఎక్కువ అవుతాయి. వేడి ఎట్లా ఎక్కువ అవుతుంది వాడికి, మిగతా వాడికి కూడా వేడి ఉంటుంది కానీ బాధలు వీడికి ఎక్కువ అవుతాయి. ఇంకా ఇంకొక ట్రైట్ దీంతో పాటు ఇందాక చెప్పినటువంటి హీట్ ఎక్కువగా ఉంటే వీడికి స్వెట్ వస్తుందండి. గదిలో వేడి ఎక్కువగా ఉంటే చిన్న చెమట వచ్చి అంతవరకు న్యాచురలే. ఆ తర్వాత ఇంకో గమ్మత్తు ఉంది, వీడికి చిన్న చలి వణుకు వస్తుంది, chill, sweat and chill when the when the room temperature is warm. అందరికీ కూల్గా ఉంటే చిల్ వస్తుంది, వీడికి వారంగా ఉంటే చిల్ వస్తుంది.
గదిలో వెచ్చగా ఉందంటే చిన్న చెమట పోసి ఆ చెమటలోంచి చలి, వీడి చలి వీడి వాతావరణం వీడు సృష్టించుకుంటాడు. ఇది ఒక పల్సటిల్లా ప్రత్యేకత. అంటే మీరు ఆ వరల్డ్లోకి ఎంటర్ అయ్యి ఫెమిలియరైజ్ చేసుకోవాలి. అప్పుడు ఆ పేషెంట్ ఉన్నప్పుడు తెలిసిపోవాలి. ఇంకా ఎక్కడికైనా వెళ్ళి వచ్చాడు అనుకోండి, ఇది చల్లగా సాయంత్రం పూట ఇలాంటప్పుడు తిరిగి ఇంట్లోకి వచ్చి దూరాడు అనగానే వేడిగా ఉంటుంది, ఇంట్లో టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది బయటకన్నా. వెంటనే ఒళ్ళు నొప్పులు ఇవన్నీ బాగా వచ్చేసి వెంటనే చెమట పట్టి వెంటనే కొద్దిగా చలిస్తుంది. బయట చల్లగా ఉన్న చోట తిరుగుతున్నప్పుడు చలి గిలి ఉంటుంది, హాయిగా ఉంటుంది. గదిలో వేడిగా ఉంది కాబట్టి చలేస్తూ ఉంది అని వెధవతీ వీడిది. వేడిగా ఉంది కాబట్టి చలి ఎందుకు వేయాలి? ఇది ఒక పల్సటిలాగా ఉన్నది, మనం గమనించుకోవచ్చు. నెక్స్ట్ మోడాలిటీ, ఆల్ పెయిన్స్, తలనొప్పి కానీ, మెడల నొప్పులు కానీ, ఎముకల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మీ ఇష్టం ఏవైనా సరే, greatly ameliorated from running nose. ముక్కు కారుట మొదలెట్టినంతనే సకల బాధలు నివారణమగును. కాన్వర్స్లీ వీడికి జలుబు చేసినప్పుడు జలుబు లోపల బంద్ చేసేందుకు ఇన్హేలర్స్ ఉన్నాయి మనకి, లేదా ఓ ట్యాబ్లెట్ వేస్తే టక్కన కట్టేస్తుంది వీడికి. లేదా హోమియోలో కూడా జలుబు చేసేందుకంటే హోమియోపతి మందు వాడుకునే వాళ్ళం ఉన్నాం. జలుబుకు హోమియోపతి మందు వాడుకున్నాం అంటే అర్థం ఏంటి? Committing allopathy treatment with homeopathic medicine. వేయగానే దానిపైన అది చేస్తుంది మందు, అంటే జలుబు తగ్గిపోతుంది, విలవిలవిలాడిపోతాడు, మోకాళ్ళు బిగిసిపోతాయి, నడుము బిగిసిపోతుంది, మెడ బిగిసిపోతాయి, తలక అన్నీ మంచంలోంచి లేవలేడు. ఏమైంది, నేను సాయంత్రం దాకా బాగానే ఉన్నాడు కదా, రాత్రి పన్నెండు అయ్యేటప్పటికి ఇవన్నీ పట్టేసినాయ్యా అంతుపట్టిదాడు. ఇది చూసి నడుము చూసి మనం బ్రయోనియా, మెడ చూసి రూస్టాక్స్ ఇలా వేస్తూ ఉంటాం. ఈ టైలరు టేపు గట్టి పెట్టి కొలుస్తాడే ఇలాగా, ఎక్కడ అందదు కేసు. ఏమందుతుంది బాబోయ్ నొప్పానంగానే చూడలేక పల్స్ బ్రయోనియా ఓ డోసేస్తాను. ఇదంతా స్టిఫ్గా ఉన్నదండి, కొంచెం ఇలా అంటూ ఉంటే చక్కగా హాయిగా ఉందండి అంటే రూస్టాక్స్ ఒకటేస్తున్నాం. ఇదే చోటికి అది పోయి, అదే చోటికి ఇది పోయి, అసలు పడలేదు. దాంట్లో ఆయిల్స్ ఇవి డిసగ్రీ అవ్వటం కూడా చెప్పుకున్నాం. ముఖ్యంగా ఇంకొక పాయింట్ దానికి చివరికి మీరు చెప్పుకున్న తర్వాత యాడ్ చేసుకోండి. డైజెస్టివ్ ట్రబుల్స్ అన్నీ ఉదయం పూట అగ్రవేషన్ అవుతాయి. జీర్ణ వ్యాధులు, అజీర్ణ వ్యాధులన్నీ, మానసిక వికారములు, ఇవన్నీ నైట్ సాయంత్రం దగ్గర నుంచి ఎక్కువ అవుతాయి, రాత్రిపూట కొంచెం ఎక్కువ ఉంటాయి.
కనుక పల్సటిల్లా అజీర్ణ వ్యాధులతో బాధపడేవాళ్ళు వాళ్ళకి మార్నింగ్ అంతా న్యూసెన్స్గా ఉంటుంది, తెల్లారు లేచేటప్పటికి కొంచెం పొద్దెక్కిన దాకా. పల్సటిల్లా మెంటల్ సింప్టమ్స్తో బాధపడేటువంటి వాళ్ళకి ఈవినింగ్ అయినప్పటి నుంచి ఇంటూ the night వాళ్ళు ఎక్కువ బాధపడతారు. దీన్ని బట్టి మనం పేషెంట్ని చూసి జనరల్ ట్రెండ్లో ఇది pulsatilla type of group of డ్రగ్స్లో వాడు అని తెలుసు. దాన్ని బట్టి కొంచెం డీటెయిల్స్లో వెళ్ళేది పల్సటిల్లా వాడు దొరుకుతాడు. అప్రాక్సిమేషన్స్ తప్పకుండా మన దగ్గర ఉండాలి. ఇవి నిన్న ఈవేళ చెప్పుకున్నవి చాలా ఇంపార్టెంట్. ఇంకొక మోడాలిటీ, ఇందులో మూడు ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఈ మోడాలిటీలో, మూడు రాసుకోండి. మొదటిది amelioration of all sufferings from cool breeze touching the skin. Cool breeze touching the skin అంటే ఆల్ ఓవర్ the body అనమాట. చల్లని గాలి శరీరంలో ఏ భాగానికి తగులుతూ ఉన్నా వాళ్ళకున్న బాధలన్నీ ఉపశమిస్తాయి. తలనొప్పి ఉంటే తలనొప్పి తగ్గిపోతుంది, కడుపులో మంటలుంటే ఏదైనా సరే అప్పుడు పడుతున్న బాధలన్నీ దాంతో తగ్గిపోతాయి. Aggravated by the lack of contact of air to the skin. Lack of contact of air to the skin. చర్మానికి గాలి తగలకపోయినందువలన ఈ బాధలు ఎక్కువ అవుతాయి. అంటే వాడు సామాన్యంగా బాధలు రాగానే ఒంటికి గాలి తగిలేటువంటి పద్ధతిలో డ్రెస్సు చేంజ్ చేసుకుంటాడు. అది కూడా మనం అబ్జర్వ్ చేయాలి. తర్వాత చలికాలంలో అయినా సరే ఇక్కడ మీరు కర్రాలు వాటి నోట్ చేసుకోవాలి. వాతావరణం చల్లగా ఉన్నా సరే పలచని వస్త్రాలు వేసుకుంటానికి వీడు ప్రిఫర్ చేస్తాడు. He prefers thin and delicate clothing which permeates air. పలుచని సున్నితమైన వస్త్రములు గాలి తగులనిస్తున్నవి మాత్రమే అతడు అంగీకరించును, లేదా ఇష్టపడను, అంగీకరించును కానీ ఇష్టపడను. ఈ ప్రిఫరెన్స్ వాడి దాని మీద ఉంటుంది. Even in winter he prefers, అది వాడిలో ఉన్న స్పెషాలిటీ. కాన్వర్స్లీ ఇదే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, he dislikes thick clothing. అంటే మందము ముదక అయినటువంటి వస్త్రధారణ అంగీకరించడం, బాధకు సఫరింగ్ ఎక్కువ ఉంటుంది వాడికి. కనుక ప్రిఫరెన్సెస్ మీరు అబ్జర్వ్ చేయగలిగితే వీడు ఏ గ్రూప్ ఆఫ్ డ్రగ్స్లోకి వస్తాడు, పర్టికులర్గా పల్సటిలో వాడు బాగా దొరుకుతాడు.
And T particularly, ఇందులో స్పెషల్గా particular a great dislike for woollen and flannel clothing. ఉన్ని వస్త్రములు ధరించడం గురించి మిక్కిలి అయిష్టము. అంతేకాకుండా గ్రేట్ సఫరింగ్, చాలా బాధపడతాడు, అందుకే అయిష్టం. వాడికి ఏమవుతాయి? వాడికి ఉన్న సఫరింగ్స్ అన్ని అగ్రవేట్ అవుతాయి. అంతేకాక స్కిన్ విపరీతమైన దురద, ఎలర్జీ అంటారే అది వస్తుంది. He gets skin disturbances from woollen cloth. అంటే పీక్కుంటాడు వాడు, ఒంటికి కనుక ఉలెన్ డైరెక్ట్గా తగిలితే. ప్రత్యేకంగా he will have an eye against such cloth. కొందరు కొందరికి కొన్ని కొన్ని వస్తువులు ఒళ్ళు దురద పడతాయి. కొందరు సున్నిపిండి రుద్దుకుంటే ఒళ్ళు దద్దుర్లు వస్తాయి, కొందరు కుంకుడుకాయ తగిలితే వస్తాయి, కొందరు సీకాయ తగిలితే వస్తాయి, వీడికి ఊలెన్ తగిలితే వస్తుంది. కనుక ఇదొకటి. ఈ నాలుగు ఆస్పెక్ట్స్తోనూ ఉన్నటువంటి ఈ ఒక్క మోడాలిటీ చాలా ఇంపార్టెంట్ అబ్జర్వేషన్లో మనం పెట్టుకోవాలి పేషెంట్లో. ముఖ్యంగా ఈ నాలుగింట్లో మీరు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే, లోపలికి గాలి తగలకుండా లోపల చెమట పట్టేట్టు క్లోదింగ్ ఉన్నదంటే చచ్చాడు అనమాట. అది బాధలన్నీ ఎక్కువ అవుతాయి. ఊరికే ఉక్కిరి బిక్కిరిగా ఉంటాము, వాడికి ఇన్కన్వీనియంట్గా ఉంటాం కాదు. Sufferings at hand are definitely aggravated. తలనొప్పి ఉంటే తలనొప్పి ఎక్కువ అవుతుంది, విరేచనాలు ఎడుతూ ఉంటే మరో నాలుగు పోతాయి. అలాంటి డ్రెస్ ఉంటే ఏదే ఎనీ ఎనీ సఫరింగ్ వాడికి అప్పుడు దేనికి రోగో ఆ రోగం ఎక్కువ బాధ ఎక్కువ వస్తుంది. అది ఎట్లాగో రోగం కాదు కనుక మన గైడెన్స్ కింద పనికి వస్తుంది, ఎందుకంటే దానికి మందే ఉంది కనుక. ఇది ఒక ఆస్పెక్ట్. ఇంకొక ఆస్పెక్ట్, ఆల్ డిశ్చార్జ్ సఫరింగ్, చాలా బాధపడతాడు, అందుకే ఇష్టం. వాడికి ఏమవుతాయి? వాడికి ఉన్న సఫరింగ్స్ అన్ని అగ్రవేట్ అవుతాయి. అంతేకాక స్కిన్ విపరీతమైన దురద, ఎలర్జీ అంటారే అది వస్తుంది. He gets skin disturbances from woollen cloth. అంటే పీక్కుంటాడు ఒళ్ళు, ఒంటికి కనుక ఉలెన్ డైరెక్ట్గా తగిలితే. ప్రత్యేకంగా he will have an eye against such cloth. కొందరు కొందరికి కొన్ని కొన్ని వస్తువులు ఒళ్ళు దురద పడతాయి. కొందరు